అక్కడి నుంచి సినిమా అన్నది అసలు మేజర్ ప్లాట్ఫామ్ రావడానికి కారణం, మేజర్ కారణం కదా, I'm sorry, how did it happen?
నాకు way. So అప్పటికి నేను ఇది రేడియో జాకీ చేస్తున్నాను తెలీదు, సినిమా నాకు ఆఫీస్ ఎక్కడ ఉంటుందో తెలీదు అసలు. ఇంకా నేను ఇంకా ఎంత అమాయకంగా ఉండేదంటే డిగ్రీ చదువుతున్న రోజుల్లో సినిమాలు అంటే ఆడిషను, ఆఫీస్ ఇదంతా తెలీదు. ఏదో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది అనుకునేవాడిని నేను.
ఓ
మొదటి దర్శకుడు ఎవరు, మొదటి నటుడు ఎవరు, మొదటి సినిమా ఎప్పుడు, ఇది ఎగ్జామ్ పెడతారేమో అనుకునేవాడిని నేను. తర్వాత రియలైజ్ అయ్యా ఇదంతా కాదు, ఆడిషన్లు ఉంటాయి, ఆఫీసులు ఉంటాయి, ఇలాగా స్క్రీన్ టెస్ట్.
అక్కడికి వెళ్ళి డైలాగ్ చెప్పాలి
సో దానికి నాకు ఆ థియేటర్ ఆర్ట్స్ అనేది హెల్ప్ అయింది సో అక్కడి నుంచి డబ్బింగ్, చిన్న చిన్న వర్క్స్ వచ్చాయి, రేడియో చేస్తున్నాను.
కదా మరి, కదా మరి.
కానీ సినిమాకి తెలియదు అప్పటికి నాకు ఆఫీస్లో ఏంటో తెలియదు. మా సీనియర్స్ అక్కడో ఇక్కడ యాక్ట్ చేస్తుండేవాళ్ళు, విరోధిలో కొంతమంది యాక్ట్ చేశారు. తర్వాత మా సీనియర్ అన్న సారాయి వీర్రాజుకు వర్క్ చేస్తున్నారు. సో అక్కడక్కడ ఈ అన్న ఈ సినిమాకి పనిచేస్తాడు, ఈ అన్న ఈ సినిమాలో యాక్ట్ చేశాడు ఉన్నారు.
చిన్న లింకులు వచ్చినాయి.
సో వెళ్ళి వాళ్ళని అడిగేవాడిని, అన్న ఏం చేయాలి, ఎలా చేయాలి. సో అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా చేయని ఎవరు తెలిసిన వాళ్ళు చెప్పారు. చాలామంది అలాగే వచ్చారు హీరోలు, యాక్టర్లు, సర్కిల్ ఉంటుంది, అప్పుడు బెటర్గా తెలుస్తుంది ఆఫీసులో ఏమున్నాయి, ఏం రోల్స్ ఉన్నాయని, నువ్వు ఏడీగా చేస్తూనే అందులో ఒక రోల్ అడగచ్చు, ఇట్లా ఏదో చెప్పారు. సరే చేస్తా, దాంట్లో ఏముందని అప్పుడు ఏడీగా ఉంటే చెప్పండి అని అడిగాను తెలిసిన వాళ్ళందరినీ. అందులో ఒక అన్న, పిల్లోడికి యాక్టింగ్ నేర్పించు, ఏడీగా పనికి వస్తుంది, ఏదో పని ఉంది అన్నాడు. సరే అని ఒక చిన్న పిల్లోడు, ఒక 5 ఏళ్ళ పిల్లోడికి యాక్టింగ్ నేర్పించుకుంటూ, తర్వాత తెలిసిందంటే ఆయనే సినిమా స్టార్ట్ చేస్తున్నారు, దానికి నేను ఏడీని. సో ఆ పిల్లోడు యాక్టింగ్ ప్రాసెస్ తర్వాత ఆఫీస్ తీశారు, అది డాటర్ ఆఫ్ వర్మ, వెన్నెల కిషోర్ గారు హీరో.
ఎస్,
సో దానికి నేను ఏడీని.
ఓకే.
సో ఆ సినిమాకి పనిచేశాను. అలాగా పీజీ విందా గారు సినిమాటోగ్రాఫర్, అలా పరిచయం. సో ఒకరొకరొకరొకరు పరిచయం అవుతున్నారు. తర్వాత అప్పటికి కూడా ఏడీగానే ఉన్నాను, యాక్టర్గా ఇంకేం తెలియదు బయట సినిమాకి ఇవి ఏం తెలియదు.
డబ్బులు ఇచ్చేవారా?
మంత్లీ శాలరీ లాగా, ఏడీ శాలరీ.
అదేలే.
సో అది కూడా అప్పుడు నేను ఏడీగా చేసినప్పుడు నాటకం ఆపేశాను. సో అక్కడ పోయింది, ఇక్కడ వచ్చింది. సో అది మళ్ళీ బ్యాలెన్స్ అయింది, గ్రోత్ ఏం లేదు, బ్యాలెన్స్ అయ్యింది అంతే.
బట్ ట్రాక్ మారింది కదా, డైరెక్ట్ యాక్సెస్ లోకి వచ్చావుగా సినిమా.
ట్రాక్ మారింది, ఏడీగా వచ్చాను. ఇక్కడ నేర్చుకుంటున్నాను. ఓకే, పేపర్కి ఇటువైపు డైలాగ్ రాస్తారు, ఇటువైపు యాక్షన్ రాస్తారు, ప్రాప్స్ ఉంటాయి, కంటిన్యూటీ చూసుకోవాలి, లేకపోతే లొకేషన్ ఏడీగా పని తెలుస్తుంది, స్కెడ్యూలింగ్ చేస్తారు, ఏ కాంబినేషన్ ఏముంది, ప్రాప్స్ ఏం కావాలి, లొకేషన్ ఏంటి, ఎవరెవరు ముందు రావాలి, ఏ టైంకి రావాలి, టీసీ రాసుకునేవాడిని నేను.
అదే సీన్ పేపర్ టోటల్గా
సో ఇలా చిన్న సినిమా అవడంతో చాలా పనులు చేసేవాళ్ళం మేము ఆ సినిమాకి. సో వెన్నెల కిషోర్ గారికి హైట్ మ్యాచ్ అవుతాను కాబట్టి పొజిషన్ చెక్ చేసుకునేవాళ్ళు, లైట్ అది.
నిన్ను పెట్టుకుని.
సో ఇలాగ పని అర్థమవుతూ వచ్చింది.
నీకు ఇప్పుడు అనిపించలేదా వెన్నెల కిషోర్ కన్నా మనమే బెటర్ కదా, ఎంతసేపు పొజిషనింగ్ తీసుకుంటారండి?
అస్సలు అప్పుడు నేను బేసిక్గా నేనే తత్తరపాటు నటన అప్పుడప్పుడే నా కోర్స్ అయిపోయింది, నాకు ఏమీ తెలియదు. సో అప్పటికే ఆయన ఎస్టాబ్లిష్డ్, అండ్ నా పని ఓన్లీ ఏడి, టీసీ రాసుకోవడం, పిల్లోడికి యాక్టింగ్ నేర్పించడం, ఇది నా పని.
అవును,
సో నా పని చేస్తున్నాను. అప్పటికి ఎక్కడో మనసులో కొడుతుంది ఏంటంటే ఏడి నా పని కాదు, యాక్టింగ్ నా పని అని.
అండ్ మా కో డైరెక్టర్ అన్నాడు, అరే నువ్వు పనికిరావు ఏడీకి, ఇంకోసారి చేయకు అని. నాకు చేయాలని లేదన్నా, కానీ నాకు రూట్ తెలియదే అని. సో అలా మళ్ళీ అక్కడికి అయిపోయింది. తర్వాత ఒక ఫోన్ వచ్చింది, రుద్రమాదేవికి ఏడీగా చేస్తావా, కాకపోతే ఒక 1.5 year 2 years work చేయాల్సి వస్తుంది అని. ఏంటంటే నేను హిందీ రాయగలుగుతా, హిందీ మాట్లాడగలుగుతా, అండ్ తెలుగు రాయడం చదవడం వచ్చు, అండ్ కో యాక్టర్ ఎవరైనా అదర్ లాంగ్వేజ్ ఉంటే నేను డైలాగ్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా, అండ్ నేను యాక్టర్ కాబట్టి ఈజీ అవుద్ది.
Easy, you can modulate it and tell.
so ఇవి చెప్పి నాకు ఫోన్ చేశారు, ఇలా చేస్తావా, నువ్వు చేస్తా అంటే నేను చెప్తాను వాళ్ళకి అని. పరుచూరి గోపాలకృష్ణ గారు వర్క్ చేస్తున్నారు ఆ సినిమాకి, నేను ఆయన అటాచ్ చేస్తాను మీకు అని. లేదు నేను చేయలేను, నేను ఏడీగా నేను సూట్ అవ్వను.
ఎవరు చేశారు నీకు ఫోను?
ఒక తెలిసిన అన్న సినిమా ఇండస్ట్రీలో, నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాను, నెలకు 15,000 ఏమో జీతం అది ఉంటుంది నీకు, బెటర్గా ఉంటుంది అని.
ఓకే ఓకే, అమ్మ పెద్ద ఫిగరే.
సో లేదులే నేను ఏడీగా సెట్ అవ్వను, నా వల్ల కాదు, నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను, నేను యాక్టర్గా ట్రై చేస్తాను. అప్పటికి మళ్ళీ నాటకాలు అవి చేస్తున్నాను, తెలియదు, మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అప్పుడు ఎప్పుడో వెనకటికి చేసిన షార్ట్ ఫిల్మ్ చేసిన అన్న ఒక చిన్న సినిమా చేస్తున్నారు. మారుతి గారు ఈ రోజుల్లో బాగా హిట్ అయిన తర్వాత అప్పట్లో ఇంకొక ప్రయత్నాలు చేస్తున్న రోజులే చాలామంది, 5Dతోను బ్లాక్ మ్యాజిక్తోను.
అదే ఆ కైండ్ ఆఫ్ డైమెన్షన్లో సినిమా చేయడానికి కొంతమంది రెడీ అయ్యారు. అవును.
ఆ టైంలో మేము ఉస్కో అని ఒక సినిమా స్టార్ట్ చేసాం. మా తెలిసిన అన్నే, ఆయన చిన్న బడ్జెట్లో కొత్త యాక్టర్లు, నేను ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్ చేసిన అనుభవం ఉంది, వాళ్ళతో పనిచేసి ఉన్నా కాబట్టి నన్ను తీసుకున్నారు. ఉస్కో అని ఒక సినిమా స్టార్ట్ చేసాం. కానీ యాంథాలజీలా ఉంటుంది, కామెడీ, హిలేరియస్ కామెడీ. అది ఆగి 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 ఆడియో రిలీజ్ దాకా వచ్చి సినిమా ఎటు పోయిందో కూడా తెలియదు. సో అది పోయింది మళ్ళీ. సో చెప్పుకోవడానికి లేదు, ఏం చేస్తామంటే సినిమా ఏదో ఉందంటే తెలియదు. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక అన్న చెప్పాడు, ఎవరైతే నీకు పరిచయం అవుతారో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకో, ఎవ్రీ వీక్ ఒకసారి వాళ్ళకి హాయ్ చెప్పు, ఎవరి పండక్కి వాళ్ళకి హ్యాపీ పొంగలను హ్యాపీ దసరాను గుర్తు చేస్తూ ఉండు, వాళ్ళకి గుర్తుంటుంది. నాకెందుకు చాలా ఇబ్బందిగా అనిపించింది, అడగడం నాకు వల్ల అవ్వదు. సో ఎప్పుడో ఒక్కసారి గుడ్ మార్నింగ్ సార్ ఏమైనా ఉంటే చెప్పండి ఇలాగే అడిగేవాడిని. మెల్లగా ఫేస్బుక్ కొంచెం బెటర్ అవుతున్న రోజులు అవి, టచ్ స్క్రీన్ ఫోన్లు వస్తున్న రోజులు. సో అలా ఇన్బాక్స్కి వెళ్ళి, ఫేస్బుక్ ఇన్బాక్స్కి వెళ్ళి, హాయ్ సార్ నా పేరు తిరువీర్, ఏమన్నా ఆడిషన్ ఉంటే చెప్పండి, ఇంతే సార్ ఏదన్నా ఉంటే చెప్పండి, ఇంతే, ఇంతకు మించి ఇంకేం అడిగేటను కాదు. అవి రిప్లైలు కూడా రాకపోతున్నాయి, ఎవరో రేర్గా ఒక రిప్లై ఇచ్చేవాళ్ళు.
అవును, నువ్వు ఎవరని ఇస్తారు అసలు, నువ్వు ఎవరికి తెలుసు?
ఎస్ అంతే. ఫేవరెట్ యాక్టర్స్ కూడా మెసేజ్ పెట్టేవాడిని, మీ యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ సార్ అని.
ఎవరు పెట్టాడు అలాగా?
నేను అమృతం వాళ్ళకి పెట్టాను, నాకు అమృతం చాలా ఇష్టం, హర్షవర్ధన్ గారికి.
అదే మన హర్షవర్ధన్. ఎస్.
సో అలా పెట్టాను. తర్వాత నెక్స్ట్ ఏంటో తెలియదు. అలా ఈ ఆఫీసులకి ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్తే తక్కువ రేటు 4 రూపాయలు 3.5 రూపాయలకి ఒక ఫోటో కాపీ కడిగి ఇచ్చేవాళ్ళు, ఒక ఫొటోస్ పంచేవాళ్ళం. ఇప్పుడంటే మెయిల్ వాట్సాప్లో వచ్చాయి కానీ ఒకేసారి పౌడర్ వేసుకొని ఫోటో స్టూడియోలో వెళ్ళి ఇలా దిగి అవే 2-3 వర్షన్లు వెళ్ళి ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్ళి ఇవి ఒక 20 కాపీలు ఇవ్వండి, ఇవి ఒక 20 కాపీలు ఇవ్వండి అని చెప్పి తీసుకొని అటు వెనకాల పేరు, age, height, mail ID, phone number రాసి ప్రతి ఎవరో ఒకరు కలుస్తారు గణపతి కాంప్లెక్స్ దగ్గర ఎక్కడో, ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది వెళ్ళావా అంటే ఆఫీస్ ఎక్కడ అంటే అక్కడే పైన ఆడికి వెళ్ళి ఫోటోలు ఇచ్చి ఇందులోంచి మీకు నచ్చింది తీసుకోండి అన్న. వాళ్ళు ఏవో తీసుకుని చెప్తాంలే అన్న. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉండింది. ఒక్కొక్కసారి మా ఫోటోలే రోడ్డు మీద కనపడేవి. అరే ఇది ఎక్కడిచ్చావరా పడిపోయింది రోడ్డు మీద అన్నట్టు ఉండేది. సో ఇలా అవుతున్న టైంలో ఒకసారి ఆడిషన్ ఉందని చెప్తే వెళ్ళాను. అది విజయ్ దేవరకొండది ఏ మంత్రం వేసావే ఫస్ట్ ఫిల్మ్, అందులో ఒక చిన్న రోల్ చేశాను. సో అది రిలీజ్కి చాలా లేట్ అయింది. సో మళ్ళీ నేను చెప్పడానికి లేదు, ఏం చేస్తున్నావు అంటే ఏం చెప్పాలో తెలియదు.
ఏ మంత్రం వేయలేదండి అని చెప్పాలి.
మా నాన్నేమో ఏం చేస్తున్నాడు మీ వాడంటే మీరే అడగండి అనేవాడు. ఆయనకు చెప్పడానికి కూడా ఇబ్బంది అవుతుంది సో కొంచెం ఇబ్బంది అనిపించింది.
కదా మరి పాపం.
ఇన్కమ్ కూడా అంతంతే ఉండింది. ఇంకా నాటకాలు అప్పుడప్పుడే రేర్గా ఉండేవి. స్కాలర్షిప్ అయిపోయింది 2 years. Radio AD చేసిన తర్వాత రేడియో పోయింది. ఇంకా ఫైనాన్షియల్లీ స్ట్రగుల్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఏం చేసినా ఏడీగా ఉన్నప్పుడన్నా మంత్లీ అట్లీస్ట్ ఎంతో కొంత వస్తుంది, స్ట్రగుల్
రెండు పూట్ల ఫుడ్, షెల్టరు అన్ని పోతాయి కదా.
ఏమైనా ఉండేది. సో
మరి ఎలా మేనేజ్ చేసావు ఆ period? That is the most important sequence. ఎందుకంటే డబ్బులు లేవు, బతకాలి, ఉదయం లేచిన నుంచి డబ్బులు అవసరం. ఎలా మేనేజ్ చేసావు అది?
ఉన్నవి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడమే. అంటే ఎప్పుడో నాటకం వేస్తే ఎవరో 800 1000 రూపాయలు ఇచ్చి ఉంటారు, 500 ఇచ్చి ఉంటారు. అవి చాలా పొదుపుగా ఖర్చు పెట్టుకోవడం. ఇంట్లో వాళ్ళని అడగడం ఇబ్బంది ఒక వయసు వచ్చాక. సో ఎప్పుడో
అంటే మీ ఫ్యామిలీ వెల్ టు do ఫ్యామిలీయా?
ఇద్దరు పేరెంట్స్ ఫ్యాక్టరీలో వర్క్ చేసేవాళ్ళు, డైలీ వేజ్, అంతే అంతే.
ఓ, కార్మికులు అంటారు అదా? కార్మికులు అంతే కదా, డైలీ వేజెస్.
సో వాళ్ళని అడగలేము కాబట్టి ఉన్నంతలో అలాగా సాదుకుని సేవ్ చేసుకుని ఉన్నాయి జాగ్రత్త దాచిపెట్టుకుని అలా సార్.
దారుణమైన పరిస్థితి ఎప్పుడు అంటే రెండు పూట్ల భోజనం ఇవాళ ఎలాగన్నా పరిస్థితి.
అది లేదు సార్, అది ఎప్పుడు లేదు. ఎందుకంటే నా పేరెంట్స్ నాకు ఎప్పుడు పస్తులున్న రోజులు ఏం లేవు. మేము ఎక్కడి నుంచో రెంట్కి వచ్చి లేదు, ఇక్కడే ఉన్నాను. హైదరాబాదు కాటేదాన్ పెద్ద దూరం కాదు, అవుట్స్కట్సే. అండ్ అమ్మ నాన్న ఇద్దరు వర్క్ చేసేవాళ్ళు. నేను ఎంతో కొంత నాటకమో రేడియోనో స్కాలర్షిప్ ఏదో చేస్తున్నాను. కానీ పస్తులు ఉండి కడుపు మార్చుకొని నీళ్ళు తాగిన రోజులు అయితే ఏం లేవు.
Very good.